Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి నెక్లెస్ డిజైన్ శారీస్లో న్యూ మోడల్ అండి, న్యూ వెరైటీస్ శారీస్ అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఈ వీడియోలో మనకి 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీస్లో. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ట్రెండింగ్ కలర్స్ అన్నీ కూడా, డిజైన్ వైజ్గా కూడా చాలా బాగుంది. కొత్త మోడల్ అనమాట నెక్లెస్ డిజైన్ శారీస్లో అన్నీ కూడా. ఇప్పుడు శారీ ఫుల్గా ఎలా వచ్చింది అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా నేను క్లారిటీగా చూపిస్తానండి ఈ వీడియోలో. ఎక్కడా స్కిప్ చేయకండి, ఫుల్గా వీడియో చూడండి. అప్పుడే ఏ శారీ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మీకు ఎలాంటి శారీస్ కావాలో మాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఒక్కొక్క శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి జస్ట్ 499 మాత్రమేనండి. ఎక్కడికైనా డెలివరీ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ అనమాట. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టు మనకు స్క్రీన్ షాట్ పెట్టాలండి, అప్పుడు వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామన్నమాట. తొందరలోనే లైవ్ కూడా పెడతానండి, అప్పుడు గివ్ అవేస్ కూడా ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం గివ్ అవే టైము అన్నీ కూడా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను. అండ్ ఏ శారీ గివ్ అవే ఇస్తున్నానో కూడా మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఎలా వచ్చిందనేది నేను చూపిస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి, డిజైన్ అంతా కూడా. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా నేనైతే చూపిస్తాను. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ అనమాట. ఈ శారీకి థిక్ గ్రీన్ కలర్ శారీ అనమాట. దీనికి వచ్చేసి ఇది బ్లౌజ్ ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. పళ్ళు డిజైన్ అంతా కూడా టోటల్గా ఓపెన్ చేయట్లేదండి, ఫోల్డింగ్ కష్టమైపోతుంది, అందుకే మీకు క్లారిటీగా తెలిసేలాగా చూపిస్తున్నాను చూడండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ శారీ చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి, ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది డిజైన్ అయితే. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూపిస్తాను. సేమ్ అన్నీ ఒకేలాగా ఉంటాయి, కాకపోతే మీకు తెలియాలి కదా కలర్కి ఏ డిజైన్ వచ్చిందనేది, అందుకే అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ అనమాట, స్కై బ్లూ కలరు, రత్నావళి రంగు అంటారు కదా అదనమాట. చూడండి, ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. నెక్స్ట్ పళ్ళు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది ఈ కలర్కి. నెక్స్ట్ శారీ చూపిస్తాను. నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి. ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు, సారీ బ్లౌజ్ పీస్ అండి. ఇది పళ్ళు కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఓవరాల్ ఇలానే ఉంటుందండి పళ్ళు అంతా కూడా. శారీ కూడా సేమ్ ఉంటుంది. మనకి వీడియోలో ఎలా ఉందో శారీ మొత్తం కూడా బయట కూడా అలానే ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. వీడియో కాల్ చేసి కూడా మీరు శారీ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ శారీ చూపిస్తాను చూడండి.
లాస్ట్.
నెక్స్ట్ శారీ అనమాట, లాస్ట్ శారీ బ్రౌన్ కలర్ అండి. ఓవరాల్ శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా తక్కువ రేట్కే ఇచ్చేస్తున్నామండి ఆఫర్ ప్రైస్లో. నార్మల్గా అయితే బయట ఇంకెక్కువ రేట్ ఉంటాయి ఈ శారీస్. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అండి దీనికి. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు. పళ్ళు అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఓవరాల్ శారీ ఈ విధంగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.